బాగాలేదా?
ఈరబ్బ తగ్గేదలే తగ్గేదలే.
ఓయమ్మో మాయ్, నిన్ను కదా నువ్వు ఇట్లా అనుకోవాలి, నా మెడ ఎందుకు మాయ్ పట్టుకున్నావు?
అలాగా అమ్మో, ఇలాగా.
నువ్వు సగం తినేసావు అప్పుడే. ఓకే,
నాది మూడు ముక్కలే ఉన్నాయి, నాది ఒక్కటే.
అది వెరీ గుడ్.
నాకు ఇది చట్నీ నచ్చింది.
నచ్చిందా? పండుమిరపకాయ అమ్మా, పండుమిరపకాయ బజ్జీ. దోశ బాగుంది కదా? స్కూల్ లేదుగా, పని అయ్యాక ఆడుకుందాం
అక్కడే బొమ్మలు పెట్టుకున్నా అనుకుంది, రెడీగా పెట్టేసుకుంది.
బొమ్మలు పెట్టుకుందామా? రాత్రి పాట పాడతానన్నావు, పాడలేదు. రాత్రి పాట పాడతానన్నావుగా,
పాట అన్న
మరి పాడలేదు. ఇప్పుడు పాడతావా? సరే.
ఆడుకుంటా.
మొన్న నువ్వు వేసిన డ్యాన్స్ మా ఫ్రెండ్స్కి పంపించా, బ్రహ్మాండంగా ఉందంట. ఏ దోశ వేసిన తర్వాత ఏంటంటే గట్టిగా వద్దు, ఇట్లా పై పైనే తిప్పాలి గరిటె. అదిగోండి, గట్టిగా తిప్పితే ఏంటంటే మజ్జిగ దోశలు కదా, ఈ గరిటెకి అడుగున అతుక్కుంటుంది పిండి. అందుకని చెప్పి ఊరక పై పైన అట్లా జస్ట్ అట్లా పై పైన వేస్తే చాలు. దీనికి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదులేండి, కావాలనుకుంటే కొంచెం వేసుకోవచ్చు, లేకపోతే అసలు వేసుకోకపోయినా బాగానే ఉంటుంది. ఆ మజ్జిగలో ఉండే వెన్నపూస అదంతా బాగుంటుంది. ఏక్తమ్మా, మీరందరు రెడీనేనా టిఫిన్లకి? వస్తున్నా, అయిపో వచ్చిందిలే, ఒక్క నిమిషం. ఏ నాన్న
ప్లేట్లు లేవు.
ఇస్తున్నానమ్మా ప్లేట్లు, నేను తెస్తానుగా.
Mickey Mouse
oil చూడండి, నేను వేసింది అసలు కొంచెమే అయినా కూడా ఎంత ఎక్కువగా వచ్చిందో చూడండి. అంటే ఈ దోశలకు అసలు ఆయిల్ వేసుకోకపోయినా కూడా బాగుంటాయి అన్నమాట. ఏదో ఇంకా అలవాటు చొప్పున కొంచెం వేయడమే కానీ వాస్తవంగా అయితే అసలు ఆయిల్తో పనే లేదు.
కలిపేసింది కదా.
వేస్తే ఎక్కువ ఎందుకు వచ్చింది?
మజ్జిగ దోశలు కాబట్టి వచ్చింది. మా మనవరాలకు చూడండి ఏం డౌట్ వచ్చిందో, ఆయిల్ కొంచెం వేస్తే ఎక్కువ ఎందుకు వచ్చింది అంటుంది. అంటే ఇవి మజ్జిగలో కదమ్మా బియ్యము అవి నానబెడతాము.
ఎందుకంటే అది కలిపేసుకుంటుంది కదా.
అదిగో, ఎందుకంటే వాళ్ళలో వాళ్ళే చెప్పుకుంటున్నారండి ఒకరికొకళ్ళు సమాధానం, అక్క చెల్లెళ్ళు ఇద్దరూను. అదిగోండి. అయితే వీలైనంత వరకు ఏంటంటే సిమ్లో పెట్టే కాల్చాలి, హైలో పెట్టద్దు. హైలో పెడితే దోశ తొందరగా మాడిపోద్ది. అందుకని హైలో పెట్టకుండా వీలైనంత వరకు సిమ్లో పెట్టి ఇదిగోండి ఇలా పై పైన గరిట పూర్తిగా తగలనివ్వకండి. అట్లా
పూర్తిగా తగలకపోతే ఎలా కాలిద్ది దాన్ని?
అదే కాలిద్ది నాని. మీ డౌట్లు మరీను మీకు అసలు నేను చెప్పలేకపోతున్నాను.
ఫస్ట్ అది
అమ్మా నీ ప్లేట్ ఇదిగోమ్మా. ఎవరి ప్లేట్ వాళ్ళకేనండి. ఆమెదొక మోడలు, ఏమదొక మోడలు. ఎవరి ప్లేట్ వాళ్ళకే పెట్టాలి. మళ్ళీ ఒకళ్ళ ప్లేట్ ఒకళ్ళు పట్టుకోరు. అదిగో ఓకేనా?
నాకు కొంచెమే,
ఏమో కొంచెమే ఉండాలి, చట్నీ ఎక్కువ ఉండకూడదు.
నాకు ఎంత ఏమీ రాకుండా కావాలి.
ఏమి రాదులేవమ్మా.
చాలు.
చాలా నీకు నాన్న ఓకేనా? ఏమొక చట్నీ ఎక్కువ కావాలి, ఆమెకు తక్కువ ఏమొక ఎక్కువ. ఓకేనా? తీసుకోండి.
ఇదంతా
ఆ చట్నీ కావాలా? ఎర్ర చట్నీ ఓకే. పండుమిరపకాయ పచ్చళ్ళండి, మొన్నే తాలింపు పెట్టాను. ఎండాకాలం కదమ్మా, ఎక్కువ వద్దులే. అదిగో సరేనా? కొంచెమే. ఓకేనా? మీరు తింటూ ఉండండి, ఇంక రెండు దోశలు వేసుకొని వస్తా. సరేనా?
నాకు ఒకటేసి ఇంకా చాలు.
సరే, నీకు అందుకే చిన్నదే వేసానమ్మా.
నాకు రెండేసి.
ఓకే, తినే వాళ్ళకు కూడా చల్లదు. కబుర్లు మాత్రం చెప్తారు. కబుర్లకు ముందు తిండి కనుక. ఏమొకేమో చిన్న దోశలు కావాలి. సరే ఉండు, వేసుకొస్తాను.
మరి మా ఫ్రెండ్స్ ఇదే
మీ ఫ్రెండ్స్ సంగతి నాకేం తెలుసుమా? నా ఫ్రెండ్స్ ఏమన్నారో నేను చెప్తున్నా.
ఈ పిల్ల ఈ పిల్ల పాత ఫ్రెండ్స్ నాకు తెలుసు, వాళ్ళు ఇది కూడా తెలుసు. ఎందుకంటే
అబ్బో, మీ చిన్న మనవరాలకి ఇంత బాగా డ్యాన్స్ వచ్చా? విజయ భలే డ్యాన్స్ వేసింది అసలు అమ్మాయి మహేష్ బాబు పాటకి.
నీ పేరు విజయ కాదు, అమ్మమ్మ పేరు.
అమ్మమ్మ పేరు విజయలక్ష్మి అయితే నా పేరు కూడా విజయలక్ష్మేనమ్మా.
నీ పేరు విజయలక్ష్మి, అమ్మమ్మ పేరేమో
మొత్తం పేరు చెప్పు.
నువ్వు చెప్పు మొత్తం పేరా?
మొత్తం పేరు చెప్పు.
నా పేరు చెప్పనా నీ పేరు చెప్పనా?
నీ సిహెచ్ నీ పేరు, నీ పేరు
నీ పేరు చెప్తాలే. నీ పేరు చెప్తా. నా పేరు విజయలక్ష్మి.
మొత్తం పేరు, అది మొత్తం పేరు.
మొత్తం పేరేనే బాబు.
మరి లాస్ట్లో ఉండాలి.
నా పేరు విజయలక్ష్మేనమ్మా.
విజయలక్ష్మి పక్కనే ఉండాలి, ఇంకొండాలి.
ఇంకేముండదు. చుండూరి అదేనా?
దాన్ని మిస్ చేసేస్తే
అవునా? సరేనమ్మా, మీ చుండూరు వాళ్ళ గురించి నాకు తెలియలేదులే కానీ కానిచ్చేయండి. టీ తాగేసి ఇంకా మీరు పాలు తాగేసేయండి, నేను టీ తాగేస్తాను, పని చేసుకుందాం.
నాది అయిపోయింది.
తాగాలమ్మా. సరే, మజ్జిగ చేసిమంటే మజ్జిగ చేసిస్తా.
బాగాలేదు.
మీ ఇష్టం.
One more, one more, more.
One more dosa. Okay, మమ్మీకి చెప్తా ఉండు. మా దేవి, చిన్న నాకు ఒక దోశ అంటమ్మా, చిన్న దోశ.
ఆర్డర్లు వేస్తే ఇప్పుడు తెచ్చి అలా ఏంటి ఇది?
ఆమె పెద్ద దోశ వేస్తే తీసుకోదు.
నీకు ఇప్పుడు ఆర్డర్లు వేస్తే ఇప్పుడు తెచ్చి అలా
సరేలే, పాపం అడిగిందిగా.
నువ్వు వెళ్ళాలి, నేను వెళ్ళను, వాళ్ళే రావాలి.
వద్దులే పాపం, పర్లేదమ్మా.
నాని, దొండకాయ కూర చేస్తున్నావా?
మరి నిన్ను అడిగావుగమ్మా నువ్వు, దొండకాయ దొండకాయ కూర చేయనా అని అడిగావుగా.
నేను నేను నిన్ను అడిగితే ఈరోజు చేస్తున్నా.
సరే, నిన్న అడిగావు, నిన్న వేరే కూర చేసేసాను కదమ్మా, అందుకని ఈరోజు చేస్తున్నాను.
సరే, నాకు ఇష్టం. నువ్వు ఫ్రై చేస్తావా?
నీ ఇష్టం, నీకు ఏది కావాలంటే అది.
ఫ్రై చేయి.
ఫ్రైలా చేయనా? సరే సరే, అయితే నేను కూర కోసమని ముక్కలు కట్ చేశాను. సరే, నీకు కావాలంటే వీటిని,
ముక్కలు కూడా ఫ్రై చేయొచ్చుగా.
లేకపోతే ఫ్రై రేపు చేస్తా, ఇవాళ కూర చేస్తా. ఓకేనా?
సరే,
ఓకేనమ్మా. ఏం పని అండి బాబు, ఇప్పుడే టిఫిన్లు అయిపోయినాయా? టిఫిన్లు అవడంతో వంట మొదలుపెట్టాను.
ఒక్క నిమిషం, ఇప్పుడే వస్తాను.
మా అమ్మాయి వాళ్ళకి ఈరోజు సెలవు, స్కూళ్ళు లేవు. వరుసన మూడు రోజులు సెలవులు. చదువుకునే పిల్లలకి సెలవులు ఉంటాయి, ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకి సెలవులు ఉంటాయి, వ్యాపారస్తులకి సెలవులు ఉంటాయి. మనకు మాత్రం, ఆడవాళ్ళకి మాత్రం సెలవులు ఉండవు. ఏ రోజు టిఫిను, టిఫిన్ అయిపోగానే వంట, వంట అయిపోగానే మళ్ళీ సాయంత్రం గిన్నెలు కడుక్కోవడం, తోముకోవడం, ఏదో ఒకటి సరిపోతూనే ఉంటుంది రోజంతా పని. అదేం పనేనండి బాబు, మాయదారి పని. చేసే కొద్దీ వస్తూనే ఉంటుందండి. పని అయ్యిందిలే అనుకోవడానికి లేదు. ఓ పని అయిపోయింది అనుకుంటే ఇంకో పని కనపడుతూనే ఉంటుంది అక్కడ ఎదురుగా.
నాకు చెప్పనా, నేను తిని ఇది సిగ్గులు వేస్తే మీకు కనిపించవా? కనిపించకుండా ఉంటాయా?
కనిపిస్తాయిలే.
కనిపిస్తాయి కదా. ఇదిగో చెల్లి వచ్చేసింది.
చెల్లి వచ్చింది. అమ్మా గీతకమ్మా, నువ్వు ఇందా పాట పాడతానన్నావు కమ్మా. నేను నేను అంతలో దొండకాయ ముక్కలు కట్ చేసుకుంటా ఉంటాను, నువ్వు పాట పాడతావా?
పాట నేను ఇప్పుడు రికార్డ్స్ వస్తాను.
ఏమ్మా పాడతావా? మరి పాడుమా, నువ్వు బాగా పాడతావు.
ఏ పాట? తెలుగు. ఓకే, కూర్చో ఇక్కడ.
మంచి పాట పాడమ్మా. నీ పాట అంటే నాకు ఇష్టం కదా.
నేను ఇక్కడ నీ పాట రాసుకొని కూర్చున్నా. వృత వృత ఉష సప్పుడు చెయ్యకువే, నీ కన్నా మస్తుగా ఒలుకుతాంది నా సిట్టి చిన్నారి. శరక శరక చప్పుడు సుప్ గమ్మున కొసోది, నీ కన్నా తీయగా పలుకుతాంది మా పుట్టి పొన్నారి. నువ్వు రకమే నా తల్లి, తులి పలకవే నా తల్లి, ఉలికి పలికే అరిసిపోతే గుండెపై వాలిపోయి జాబిల్లి. ఉయ్యాలో ఉయ్యాలన ఊపియ నీకు ఉయ్యాల, అమల్ల అమల్లగి చేతులు నిన్ను ఉయ్యాల. ఉయ్యాలో ఉయ్యాలన ఊపియ నీకు ఉయ్యాల, అమల్ల అమల్లగి చేతులు నిన్ను ఉయ్యాల. Thank you.
అబ్బో చాలా బాగా పాడావమ్మా. ఏది దగ్గరికి రమ్మా, దగ్గరికి రమ్మా. చాలా బాగా పాడావు బంగారు తల్లి.
ఒక్క నిమిషం.
చెల్లి భలే పాడిందమ్మా కదా. ఏక్తమ్మా
వస్తున్నా నాని, వస్తున్నా.
ఇప్పుడు ఇంకా నువ్వు నువ్వు పాడాలి. ఉందా ఈ దొండకాయ ముక్కలు కట్ చేయటం బాబా తలకాయ నొప్పండి బాబు. లేటు ఈ ప్రాసెస్
నేను
లేటమ్మా దొండకాయ ముక్కలు విసురుకుంటా.
నేను పోయిందా?
వద్దమ్మా చిన్నపిల్లలు కదా.
కాదు, పడింది కాదు. కాదు. కొమ్మ ఉయ్యాల కూన జంపాల, అమ్మ ఒళ్ళు నేను రోజు గాల రోజు గాల, తెల్ల సాటున పాడే కోయిల, కువ్వంటే కువ్వంటూ నాతో ఉండాలా నాతో ఉండాలా, తెల్లారాల పొద్దుకాల, అమ్మ నీ ఒళ్ళు అమ్మ ఒళ్ళు నేను రోజు గాల రోజు గాల. Thank you.
బాగా పాడావమ్మా పాటలు మాత్రం మీ అక్క చెల్లెళ్ళు ఇద్దరు తర్వాత ఎవరైనా పాటలు భలే పాడతారు. మా పిల్లలకు పాటలు బాగా వచ్చు, వాయిస్ కూడా చాలా బాగుంటుంది. వింటున్నారుగా? మా హోంవర్క్లు ఉన్నాయా?
నాకు దగ్గు ఎక్కువైంది.
అమ్మ అమ్మ తులసాకులు తెప్పిస్తాను.
రాసుకుంటున్నాను నాని. అంటే హోంవర్క్స్ కాదు.
హోంవర్క్స్ ఉన్నాయా? తులసాకులు నవిలితే తగ్గిపోద్ది కదమ్మా. పోయినసారి నవిలావు, అది తెప్పిస్తాలే, ఆనక్క తెప్పిస్తాను.
నాని, కొన్ని దొండకాయలు నేను కట్ చేస్తా.
అమ్మా వద్దమ్మా, చిన్నపిల్లలు అసలు కత్తెర దగ్గర పని చేయకూడదు. అవును అవును, మీకు హోంవర్క్స్ ఉన్నాయా?
ఏళ్ళు తెగితే నాకు లేవు, నేనే సండే చేసేసా.
అదే కదా.
సండే ఇంకా అన్ని చేసేసా.
మొత్తం అయిపోయినాయా?
నీకు అసలు హోంవర్క్సే లేవు, నువ్వు అసలు ఎల్కేజీ.
ఏదో ఒక కేజీలేమ్మా, మరీను ఉంటే చేసిద్ది చెల్లి.
వాళ్ళ మ్యామే రాకుండా ఎలా హోంవర్క్స్ వస్తాయమ్మా?
అదేలేమ్మా, మొన్న ఏదో
నేను ఒక డైలాగ్ చెప్పనా? డైలాగ్ చెప్పు. చెప్పు డైలాగ్ కూడా. Blow I don't care.
Blow కాదమ్మా, బ్రో.
అదే నేను చెప్పిందిగా. నువ్వు ఒకదాన్ని, నీకైతే డైలాగు.
నాకు అసలు రాదు, ఏమొక తెగొచ్చు.
Blow
నాకు రాదు కానీ నీకు వచ్చా పాపాయ్?
balloon blowing balloon
బ్రోమా.
చూసావా?
ఇంకా
ఇంకా చెప్పనా? అంట పుష్ప పుష్పరాజ్
నా దొండకాయలు కట్ చేసుకునే వరకు మీరు చెప్తూనే ఉండండి. పుష్ప మేనే ఇంకా బాగాలేదా?
దీనబ్బ తగ్గేదేలే తగ్గేదేలే.
ఓయమ్మో మాయ్, నిన్ను కదా నువ్వు ఇట్లా అనుకోవాలి, నా మెడ ఎందుకు మాయ పట్టుకున్నావు?
అలాగదమ్మో ఇలాగా.
ఏ గీతికా తగ్గేది ఎలా, నా మెడ ఎందుకు మాయ పట్టుకున్నావు?
ఎందుకంటే నువ్వు బాగా తగ్గున్నావు.
నేను ఆపుతాను అందుకనే. మాయ్ మీకు అసలు సమాధానం చెప్పలేనమ్మాయి. పాపాయ్ స్నానాలకు వెళ్ళండి ఇద్దరు.
ఓకే
మీరు స్నానం చేసి వచ్చేలోపు నేను వంట చేసి ఉంచుతాను, సరేనా? మీరు వెళ్ళి చేసేసి రండి, పని పని చేసుకుంటూ ఉంటాను.
వన్ సరే పద.
రేపు బెండకాయ చేస్తాను. నీకు దొండకాయలు బెండకాయలే నచ్చేది.
Bye guys, school.
మమ్మీని కాకేయండి, మమ్మీ స్నానం చేస్తుంది. సరే, గీజర్ ఆన్ చేయాలి కదమ్మా.
సరే రాని, సరే ఆన్ చేస్తాను.
సరే చేసుకోండి.
Okay bye.
Bye అమ్మా, వెళ్ళండి, నేను ఈలోపు వంట చేసేస్తా. ఇదిగోమ్మా నూనె కాగింది, తాలింపు వేసేస్తున్నాను. అది కొంచెం మరీ ఎక్కువ వేగినా కూడా చివరికి వచ్చేప్పుడు మాడిపోతాయి, అందుకని ఈ దొండకాయలు ఏంటంటే అమ్మా ముందే ఉప్పు పసుపు వేసి ముక్కలు కనుక ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడకబెట్టుకోవాలి. కొంచెం నీళ్లు చల్లి కొంచెం ఉప్పు పసుపు వేసి, నీళ్ళు ఎట్లా అంటే చేయి తడుపుకున్నాము అంటారే అట్లాగనమాట. ఒక్క చుక్క వాటర్ తోటి ఒక ఫిఫ్టీ పర్సెంట్ కనుక దొండకాయ ముక్కలు ఉడకబెట్టామంటే మనం తర్వాత వేయించేటప్పుడు ఏంటంటే కూర మగ్గేటప్పుడు ఈజీగా మగ్గిపోద్ది, ఆయిల్ ఎక్కువ పట్టదనమాట. లేదంటే దొండకాయ వేగాలంటే అసలు ఆయిల్ ఎక్కువ కావాలి. అదే ఇట్లా కనుక ముందే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడకబెట్టుకున్నామంటే ఆయిల్ తక్కువ పట్టిద్ది అనమాట.
అదో కొంచెం కరివేపాకు వేసేసి ఇప్పుడు కనుక మనం ఈ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన ముక్కల్ని ఇప్పుడు వేసామనుకో మా తాలింపులో కూర తొందరగా మగ్గిపోద్ది అనమాట. అది అది ఈ టైంలోనే కొంచెం ఒక అరగంట ముందు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు లేదు, అది కడిగి మంచినీళ్ళల్లో నానబెట్టుకున్నాము ఒక్క అరగంట. మనం ఈ దొండకాయ ముక్కలు కట్ చేసేటప్పుడే కడిగి నీళ్ళల్లో పడేసామనుకోమ్మా, అవే మెత్తపడిపోతాయి. అది అది
డాడీ, ఏం చేస్తున్నావు?
కూరమ్మా అయిపోవచ్చింది. ఆకలి అవుతుందా? ఓకేమ్మా అయిపోవచ్చింది. ఒక్క ఫైవ్ మినిట్స్ అమ్మా, సరేనా? భోంచేద్దాం. అగో ఒక్క ఐదు నిమిషాలు, ఓకేనా? బంగారు తల్లి ఆకలి అవుతుందా? అయిపోవచ్చింది.
కారం కొంచెం ఎక్కువ.
కారం కొంచెం ఎక్కువ కావాలా? తక్కువ తినాలి.
ఎక్కువ కావాలి.
సరే సరే అలాగే. సరే కొంచెం ఇంకొక ఐదు నిమిషాల నుంచి దించేయచ్చు. ఇది హోటల్ స్టైల్ అమ్మా. మనం ఇళ్ళలో అంటే కొంచెం కూర చేసుకుంటాం కాబట్టి ఆపర్నే తాలింపులో పడేస్తాం ముక్కలు. హోటల్స్ వాళ్ళు ఎక్కువ ఎక్కువ కూరలు చేస్తారు కదా, వాళ్ళకి ఆయిల్ తక్కువ పట్టాలి కదా, అందుకోసం వాళ్ళు ఇలా చేస్తారనమాట. ఓ ఫిఫ్టీ పర్సెంట్ ఉడకబెట్టేసి తాలింపులో పడేస్తారు. అయిపోయింది. ఒక టూ మినిట్స్ నుంచి దించేస్తే కూర అయిపోయినట్టే. అన్నం కూర రెండు వేడి వేడిగా ఉన్నాయి. ఒక్క నిమిషం ఆగు, అప్పుడే కలుపుకోకు.
నువ్వే కలిపేయి.
నేనే కలిపేవునా? సరే.
సమ్మర్ సీజన్లో వేడి అన్నం తెచ్చి టేబుల్ మీద పెడితే చాలు, వేడిగా అయింది ఇలా అనుకో.
సమ్మర్ సీజన్లో వేడి అన్నం తెచ్చి పెట్టానా.
Summer winter.
మేము వీడియో చేసుకుంటున్నాం కదమ్మా, అందువల్ల లేట్ అయింది.